హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మేము sankranti ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు చూపించబోతున్నాను. వీడియోలో అయితే చాలా చాలా ట్విస్ట్లు ఉన్నాయి, ఎక్కడా మిస్ అవ్వకండి. చూసారు కదా, మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు అనమాట, అప్పుడే వచ్చారు ఇంటికి. అయితే కొంచెం పులి పులిహోర కలిపి పెట్టమంటే కలుపుతున్నారనమాట. ఈలోపు మా బావగారు చేసిన పాయసం మా అక్కకి తినిపిస్తున్నారు. అదేమో వాడు వద్దని వాళ్ళ అబ్బాయి ఎలా తినిపించకూడదని చెప్తున్నాడు అనమాట. అందరూ ఒకటే నవ్వు. తను వచ్చేసి మా హస్బెండ్ అండి. అక్కడైతే పప్పు మామిడికాయ రెడీగా ఉంది కదా, దానికోసమని పాపడ్స్ ఫ్రై చేస్తున్నారనమాట. ఏంటి తిన వంట చేస్తున్నారనుకుంటున్నారా? తను వంట చాలా బాగా చేస్తారండి. మా బావగారు తిను ఇద్దరు కూడా, అన్నదమ్ములు ఇద్దరు కూడా వంట చాలా బాగా చేస్తారు. మాకు ఇంట్లో చాలా హెల్ప్ చేస్తారనమాట. ఇక్కడైతే మేము వచ్చి మిక్స్డ్ వెజ్ కర్రీ చేసేస్తున్నాము. కాలీఫ్లవర్, చిక్కుడుకాయ, పొటాటో, టమాటో కర్రీ అనమాట. ఆనియన్స్ బాగా ఫ్రై చేస్తున్నారు. నేనైతే వంట నేర్చుకున్నది అయితే తన దగ్గరేనండి. ఇక్కడ మా బావగారు ఒకసారి వచ్చి పైన కొత్తిమీర చల్లి ఒకసారి మిక్స్ చేసేస్తున్నారనమాట. పిల్లలు తిన్నగా ఉండరు కదండి, ఏదో కలర్ చేస్తూనే ఉంటారు ఒకటి తర్వాత ఒకడు. ఇప్పుడు వాడు కలిపేస్తానని పేచీ పెడుతున్నాడు అక్కడ. చూడండి ఎలా కలుపుతాడో మీరే. మొత్తం ఒలిగిపోయేదన్నమాట ఆ రోజు, జస్ట్లో మిస్ అయింది.
హాయ్ గాయ్స్, మా బాబు వంట చేస్తున్నారు.
చూసారు ఎలా చెప్తున్నాడో, హాయ్ గైస్ ఈరోజు మా బాబాయ్ వంట చేస్తున్నారని చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడైతే ఫస్ట్ పొటాటోస్ చిక్కుడుకాయలు రెండు బాగా ఫ్రై చేసేస్తున్నారనమాట. అవి బాగా వేగిన తర్వాత కానీ కొంచెం కాలీఫ్లవర్ వేయరు. ఇక్కడ వచ్చి పిల్లలు ఆడుకుంటున్నారు, కాసేపు పేచి పెట్టారు కానీ మళ్ళీ వెళ్ళి కాసేపు ఆడుకుంటున్నారు. ఈ రెండు బాగా వేగిపోయినాయి అని చెప్పి కాలీఫ్లవర్ కూడా వేసేస్తున్నారు. మాకు ఇంట్లో ఏ పనికైనా హెల్ప్ చేస్తారండి. చూసారు కదా, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి ఊరెళ్ళడం. ఈసారి అయితే sankranti బాగా జరుపుకున్నాము. ఇక్కడైతే మా బావగారు వచ్చి గారెలు వేయడం కోసమని ఆయిల్ హీట్ చేస్తున్నారనమాట. ఇద్దరు అన్ని పనుల్లోనూ మా ఇద్దరికి హెల్ప్ చేస్తారు, మా తోటికోడలికి నాకు కూడా. అక్కడికి వెళ్ళాం కదా మనం చేయడం ఏంటన్న ఫీలింగ్ ఏముండదు, తను అన్నీ అందించేస్తూ ఉంటుంది, తను చేసేస్తారనమాట. ఏం కావాలో ఇచ్చేయమని చెప్తారు వాళ్ళ వదిన్ని, పెట్టేస్తే చేస్తారు. ఇంకిద్దరు కలిపి చేసేస్తారనమాట, వదిన మరుదులు ఇద్దరును. ఇక్కడ చూసారా గారెలు అయితే ఎంత పర్ఫెక్ట్గా వేసేసారో. నేను కూడా అంత తొందరగా వేయలేనేమో, ఒక పేపర్ ఏదైనా ప్లాస్టిక్ కవర్ లాంటిది పెట్టుకుని దానిపైన వేసి వేస్తాను. తనైతే సింగిల్ హ్యాండ్ గణేష్ లాగా సింగిల్ హ్యాండ్తో వేసేస్తున్నారనమాట. అలా దిష్టి తీసి పెట్టారు చూసారా. మనం కూడా సరిపోము తన వంట కానీ పని కానీ చేస్తే. చూడండి చక్కగా ఒక బాల్ చేసేసారు, మధ్యలో ఒక హోల్ పెట్టేశారు, వెంట వెంటనే వేసేస్తారనమాట.
చూసారు కదా, అలాగే మొత్తం గారెలన్నీ వేసేసారు. అవి మంచి కలర్ఫుల్గా వేగినాయి అనమాట. చూపిస్తానుండండి మీకు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో గారెలు అయితే. లోపల కూడా బాగా వేగినాయి. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నారు. ఇప్పుడు మా బావగారు కూడా వచ్చారు. టేస్ట్ చూడమంటే కొంచెం సాల్ట్ తగ్గిందన్నారు, కానీ సాల్ట్ తక్కువ ఉంటే మంచిదని చెప్పి ఇంకా అందరం సాల్ట్ తక్కువే తింటామని చెప్పి ఉంచేసామన్నమాట. నెక్స్ట్ వచ్చి దానికోసం కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేయడం కోసం మా బావగారు వచ్చి కొబ్బరికాయ కట్ చేస్తున్నారు. ప్రతి పనిలోనూ హెల్ప్ చేస్తారండి ఇద్దరూను. టైము ఉండాలి వాళ్ళకి అంతే. హాలిడేస్ అప్పుడైతే బాగా చేస్తారు. ఇప్పుడు సెకండ్ ట్రిప్ కూడా అయిపోయింది గారెలు. ఇక్కడైతే పిల్లలు వచ్చి జ్యూస్ తాగుతున్నారు. ఇద్దరికి కాసేపు కొంచెం జ్యూస్ ఇచ్చి కూర్చోబెట్టామన్నమాట. అలా మాట్లాడుకుంటూ తాగుతూ నన్ను వచ్చి వీడియో తీయమని మరీ తీయించుకున్నారు ఇద్దరూను. అందుకే సైలెంట్ కూర్చున్నారు. అదిగో తాగేశారంట, అయిపోయిందని చెప్తున్నారు. వీళ్ళిద్దరు వచ్చి పెద్దోళ్ళు, వీళ్ళు కూడా టేస్ట్ చూడడానికి వచ్చారండి గారెలు. మధ్య మధ్యలో వేసినవి తింటా వెళ్ళిపోతూ ఉంటారు. నెక్స్ట్ ఇంకా అన్నం తినరనమాట, అయిపోతుంది అక్కడితోనే, వాళ్ళకి కడుపు నిండిపోయింది. చేసిన మిగతావన్నీ కూడా అలానే ఉన్నాయి, వీళ్ళిద్దరూ సరిగా తినలేదు తర్వాత. అదిగో ఇప్పుడు అంతే అన్నీ రెడీ పెట్టేసుకుందాం, రెడీగా ఉన్నాము. పులిహోర మరి పైనుంచి జ్యూస్ మరీ వెళ్ళిపోతున్నారు ఇద్దరును. ఇప్పుడైతే అన్నీ రెడీ పెట్టేసుకున్నామండి. అదిగో పులిహోర, గారెలు, అలాగే మిక్స్డ్ వెజ్ కర్రీ, పరవన్నం, పప్పు మామిడికాయ, పెరుగు, పాపడ్స్, ఇంకా వైట్ రైస్. అలాగే అందరం కలిసి భోజనం చేసేసామన్నమాట. ఇదేనండి ఈరోజు video. Please like, share and subscribe to my channel. Thank you so much.